ఒకసారి పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుందంటే ఆ అమ్మాయి తనకు తానే సమస్యలు తెచ్చుకుంటోంది. జిమ్ చేసి కండలు పెంచుకుని ఫిట్గా కనిపిస్తున్నామనుకుంటే అది సరిపోదు. ప్రత్యేకమైన ఆసనాలు, ప్రక్రియలు ఉన్నాయి. వీటిని చేస్తే శరీరంలో రసాయన సమతుల్యతను ఎంతగా తేవచ్చంటే రాబోయే తరాలకు ఇదే పరిష్కారం.
నమస్కారం సద్గురు. యువతులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, భవిష్యత్తులో వచ్చే పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలను నివారించుకోవడానికి ఏం చేయాలి?
ఈ రోజుల్లో సమాజం నిర్మితమైన విధానం చూస్తే, జీవితంలో అనేక విషయాలు ఎలా అమర్చబడున్నాయో చూస్తే, పురుషుల కంటే స్త్రీలు తమ ఆరోగ్యం గురించి చాలా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి స్త్రీ శరీరంలో చాలా సంక్లిష్టమైన ప్రత్యుత్పత్తి వ్యవస్థను అమర్చింది. మనమందరం స్త్రీ గర్భం నుండే పుట్టాం కాబట్టి వారిలో ఒక సంక్లిష్టమైన వ్యవస్థ ఉంది. సాధారణంగా గతంలో చూస్తే పదిహేను పదహారు సంవత్సరాల వయసుకే వాళ్ళు ప్రత్యుత్పత్తి వ్యవస్థను ఉపయోగించడం మొదలుపెట్టేవారు. అది వాడుకలోకొచ్చేది. బహుశా వాళ్ళ జీవితకాలం అంతా, కనీసం వాళ్ళ ప్రత్యుత్పత్తి జీవితకాలం అంతా ఏదో ఓ విధంగా అది ఉపయోగంలో ఉండేది. ఒక స్త్రీకి ఆరు, ఏడు లేదా ఎనిమిది మంది పిల్లలు పుడితే అది ఆమె జీవితకాలం మొత్తం విస్తరించుంటుంది. కాబట్టి ప్రత్యుత్పత్తి అవయవాలు ఒక విధంగా ఉపయోగంలో ఉండేవి. అందువల్ల వాళ్ళకి ఆ సమస్యలు ఉండేవి కావు ఈ రోజుల్లో ఉన్నంతగా. మరో కారణం ఏమిటంటే స్త్రీలు పురుషులు ఇద్దరూ శారీరకంగా చాలా కష్టపడి పనిచేసేవారు. శారీరక శ్రమ.
Because of physical work,
ఆ శారీరక శ్రమ వల్ల పొట్ట చుట్టూ కొవ్వు పేరుకునేది కాదు. చిన్న వయసులోనే ఒక అమ్మాయికి పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుంటే తను సమస్యలను కోరి తెచ్చుకుంటున్నట్టే. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆమె సమస్యలను కోరుకుంటోంది, అవి వస్తాయి. ఎంత త్వరగా లేదా ఆలస్యంగా అనేది జన్యుపరమైన జీవన విధానం లాంటి అంశాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒక్కసారి పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుందంటే ఆ యువతి తనకు తానే సమస్యలను కొని తెచ్చుకుంటోంది. అవి వచ్చి తీరతాయి. తగినంత శ్రమ ఉండడం లేదు. నా ఉద్దేశం శారీరక శ్రమ. వాళ్ళు ఆఫీసులో పనిచేస్తూ ఉండి ఉండొచ్చు, దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే అందులో తగినంత శారీరక శ్రమ ఉండదు. పొలంలో పనిచేస్తే అది వేరే విషయం. మీరు చెబుతున్న సమస్యలు ఎక్కువగా పట్టణాల్లో నివసించే స్త్రీల్లోనే కనిపిస్తున్నాయని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ శారీరక శ్రమ వ్యాయామం చేసినా అది ఉదయం గంట అరగంట మాత్రమే. మిగతా సమయం అంతా కూర్చోవడం కూర్చోవడం కూర్చోవడమే. కాబట్టి ఈ కారణంగా ఆ ప్రాంతంలో తగినంత చలనం ఉండదు.
అది ఒక కారణం. ప్రత్యుత్పత్తి ప్రక్రియ ఉపయోగంలోకి రావడం లేదు, అది మరో కారణం. కాబట్టి ప్రత్యుత్పత్తి ప్రక్రియను ఉపయోగించుకోకుంటే, అంటే ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోపు పిల్లల్ని కనకుంటే హఠయోగా చేయడం చాలా చాలా ముఖ్యం.
That you must do Hatha Yoga.
Gym చేసినా, పరిగెత్తినా, ఇలాంటివి చేసినా, పరిగెత్తడం కొంతవరకు సరే, కానీ మీరు జిమ్ చేసి కండలు పెంచుకొని ఫిట్గా కనిపిస్తున్నామనుకుంటే అది సరిపోదు. తీక్షణమైన హఠయోగా చేయాలి. పన్నెండు సంవత్సరాల వయసు నుండి అమ్మాయి హఠయోగా చేయడం మొదలు పెడితే ఆమె ఆ సమస్యలన్నింటినీ, చాలామంది పెద్ద సమస్యలుగా భావించే విషయాలన్నీ, ఎదుగుదలలోని ప్రతి దశలో వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందులన్నింటినీ చాలా తేలిగ్గా దాటగలుగుతుంది. కాబట్టి ఇది తప్పకుండా జరగాలి. అంటే ప్రత్యుత్పత్తి చేయకుండానే ప్రత్యుత్పత్తి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కొన్ని విషయాలు చేయడం చాలా ముఖ్యం. అలాగే మీరు చేసే ఆ వ్యాయామాల్లో ఎక్కువ భాగం ఛాతీ ప్రాంతం లేదా పొట్ట ప్రాంతం మీద దృష్టి పెట్టాలి. ఆ ప్రాంతాన్ని ఒక విధంగా వర్కౌట్ చేయించాలి. హఠయోగాల ఆ ప్రాంతాన్ని వర్కౌట్ చేయించే వ్యవస్థ మరొకటి లేదు. హఠయోగా పద్ధతులు అలా వర్కౌట్ అయ్యేలా చేస్తాయి. అలాగే ప్రత్యేకమైన ఆసనాలు, ప్రక్రియలు ఉన్నాయి, వాటిని నేర్పించవచ్చు. ఇవి చేస్తే వాళ్ళు ఆ వైద్య అంశాల గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. దురదృష్టవశాత్తు ఈ సమస్యలు చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. దీనికి మరో కోణం కూడా ఉంది. ఈ రోజుల్లో పట్టణాల్లో ఉండే యువతులు చాలామంది ఏదో ఒక విషయం గురించి కలత చెందుతూనే ఉంటారు. ఒకప్పుడు మీ కుటుంబం, మీ పిల్లలు, మీ భర్త లేదా మీ దగ్గరి స్నేహితులు మాత్రమే మిమ్మల్ని డిస్టర్బ్ చేసేవారు. ఇప్పుడు ప్రపంచం అంతటా స్నేహాలు ఏర్పడ్డాయి. ఎవరైనా ఎప్పుడైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేయగలరు. ఒక మెసేజ్ చాలు, మూడు రోజుల పాటు దాని గురించి వర్రీ అవుతారు. కారణం ఏదైనా సరే, ఫలానాన్ని నిందించదలుచుకోలేదు. ప్రతి ఒక్కరూ స్ట్రెస్కి గురి కావడం సాధారణమైపోయింది. దీన్ని కూడా చాలా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. మీ శరీరంలో రసాయన సమతుల్యతను గొప్పగా తీసుకురావచ్చు సరైన యోగా చేయడం ద్వారా.
If you do the right kind of yoga and uh,
రాబోయే తరాలకు ఇదే పరిష్కారం. లేదంటే ఇది పెరిగిపోతుంది. ఎందుకంటే ఈరోజు నా అభిప్రాయం ప్రకారం గ్రామీణ, గిరిజన స్త్రీలందరినీ కలిపి చూసుకుంటే సగటున పిల్లల్ని కనే వయసు ఇరవై రెండు సంవత్సరాలకు చేరుకుందనుకుంటా. కానీ నేను అనుకోవడం రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో అది ముప్పై ఐదు సంవత్సరాలకు చేరుకుంటుంది. అది చాలా మంచి విషయమే. కాబట్టి అది ముప్పై ఐదు సంవత్సరాలకు చేరుకుంటే అప్పుడు యువతులకొచ్చే ఈ రకమైన సమస్యలు చాలా రెట్లు పెరుగుతాయి.
తమ గురించి జాగ్రత్త వహిస్తే తప్ప. తమ గురించి జాగ్రత్త వహించడం అంటే మందులు వేసుకోవడం కాదు, డాక్టర్లు కాదు, యోగ ప్రక్రియలు మొదలుపెట్టాలి.
You must start processes so
దాంతో శరీరంలో ఒక సమతుల్యత వస్తుంది, రసాయన సమతుల్యత వస్తుంది, హార్మోన్ల సమతుల్యత వస్తుంది.
balance, chemical system, hormone there in the system, secrete well, in a balance, this is happening, they will not
ఈ గ్రంథుల స్రావాలన్నీ సరిగ్గా సమతుల్యంగా జరుగుతాయి. ఇవన్నీ జరిగితే ఈ అనవసరమైన అనారోగ్యాల బారిన పడరు.
necessary ailment.
సరే, కొంతమందికి ఎప్పుడూ ఏదో ఒక శారీరక అనారోగ్యం ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఇప్పుడు అనారోగ్య సమస్యలు అనూహ్య స్థాయిలో ఉన్నాయి. సమాజంలో అనారోగ్యం అనూహ్యంగా దూసుకుపోతోంది.
So that has
దాన్ని తగ్గించాలి. ఇది చాలా ముఖ్యం.